హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పుదీనాతో చాలా సింపుల్గా పుదీనా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పుదీనా చట్నీ వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి.
ఈ చట్నీ కోసం పుదీనా కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, అలాగే కాడలతో సహా తీసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె మరీ ఎక్కువ వేయొద్దు, కొంచెం మాత్రమే వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు కారానికి తగినన్ని ఎర్రమిరపకాయల్ని ఇలా తుంచి వేయాలి. ఎర్రమిరపకాయలు ఇలా తుంచి వేయడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా చక్కగా వేగిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ధనియాలని అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ కూడా మాడకుండా కాస్త రంగు మారే వరకు చక్కగా వేగనివ్వాలండి. అలా వేగితేనే పుదీనా చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా లైట్గా రంగు మారాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కడాయిలోకి కొంచెం మాత్రమే నూనెని వేసి మనం ముందుగా తీసుకున్న పుదీనాని ఇలా చిన్నగా కట్ చేసి వేయాలి. అయితే పుదీనాలోని ముదురు కాడలు కాకుండా లేతగా ఉన్న కాడలు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆకుల్లోని పచ్చివాసన పోయే వరకు మాత్రమే వేగనివ్వాలండి. మరీ ఎక్కువగా ఆకులు రంగు మారే వరకు వేయించుకోకూడదు. అలా వేయించుకుంటే పచ్చడి ఫ్లేవర్ అంతా కూడా మారిపోతుందండి. అందుకని ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పుదీనా ఆకులు ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆకుల్ని మనం ముందుగా మిరపకాయలు తీసుకున్న ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
పుదీనాని ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే కడాయిలోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకుంటే పచ్చడి త్వరగా పాడవుతుంది కాబట్టి ఇలా ఎండు కొబ్బరిని తీసుకున్నాను. లో ఫ్లేమ్లో ఒక్క 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఇలా 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టాలండి. నెక్స్ట్ కొంచెం చింతపండుని ఇలా నీట్గా క్లీన్ చేసి నీళ్ళల్లో వేసి స్టవ్ మీద ఉంచి కొద్దిసేపు వేడి చేయాలి. చింతపండులో ఒక 100 గ్రాముల వరకు నీళ్లు వేసి వేడి చేయాలి. అలా చింతపండు నీళ్ళని వేడి చేయడం వల్ల పచ్చడి త్వరగా పాడవదండి. నెక్స్ట్ పూర్తిగా చల్లారిన ఎండుమిరపకాయల్ని, కొబ్బరి ముక్కలు, కొంచెం ఉప్పు వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కారపొడి ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కారపొడిలోకి 4-5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను.
వెల్లుల్లి రెబ్బలు మళ్ళీ పచ్చడి తాలింపు పెట్టేటప్పుడు వేస్తాం కాబట్టి 4-5 వరకు వేసాను. ఆ తర్వాత పుదీనా ఆకుని, నెక్స్ట్ చింతపండు నీళ్ళని వేస్తున్నాను. నీళ్ళతో సహా వేయాలండి, పచ్చడి బ్లెండ్ అవ్వటం కోసం నీళ్ళతో సహా వేస్తున్నాను. ఒకవేళ చట్నీ మిక్సీ పట్టేటప్పుడు గట్టిగా అనిపిస్తే కొంచెం గోరువెచ్చటి నీళ్ళని వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టాలండి. చట్నీ ఇలా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి తగినంత నూనెని వేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని పోపు గింజలు వేశాను. మీడియం ఫ్లేమ్లో వీటిని చక్కగా వేగనివ్వాలి. ముందు కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసాం కాబట్టి ఇప్పుడు మరో 4 వరకు ఇలా దంచి వేశాను. ఒక ఎర్రమిరపకాయని కూడా ఇలా తుంచి వేశాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసి వీటిని చక్కగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పోపు అంతా కూడా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేసి మనం ముందుగా మిక్సీ పట్టిన చట్నీని కూడా వేసి అంతా కూడా కలిపేస్తే పుదీనా చట్నీ చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఈ చట్నీని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. పుదీనా వల్ల హెల్త్కి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి.
ఇక్కడ మనం ఈ పుదీనా చట్నీలోకి ఎండు కొబ్బరి వేసాం కదా, ఈ ఎండు కొబ్బరి వల్ల పచ్చడికి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. పుదీనా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కొబ్బరి వేసి చేస్తే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో ఉన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. వేడివేడి అన్నంలోకి కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.